Welcome to A S U Couple. ఈరోజు మేము ఒక ఇంపార్టెంట్ ప్లేస్ చూపించబోతున్నాము. ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం శ్రీ రంగనాథస్వామి దేవాలయం. మేము అరుణాచలం బస్ స్టాండ్లో తిరుచి బస్ ఎక్కాము. తిరుచి నుండి శ్రీరంగం వెళ్ళే హైవేలో బస్ దిగాము. అక్కడ నుండి ఆటో బుక్ చేసుకుని డైరెక్ట్గా చిన్న జీయర్ స్వామి ఆశ్రమానికి వెళ్ళాము. ఇది టెంపుల్ నుండి ఫోర్ ఫిఫ్టీ మీటర్స్ ఉంటుంది. అక్కడ రూమ్ ఫిఫ్టీన్ హండ్రెడ్. మూడు పూట్ల ఫుడ్ అయితే పెడతారు. ఫుడ్ అయితే చాలా బాగుంది. డైరెక్ట్గా బ్రాహ్మణులే వండి పెడతారు, ఇంకా చెప్పక్కర్లేదు టేస్ట్ ఎలా ఉంటుందా అని. మేము ఇప్పుడు రూమ్కి అయితే చెక్ ఇన్ అవుతున్నాము. లిఫ్ట్ లేదు, అందుకే స్టెప్స్ మీద నుండి వెళ్ళాల్సి వచ్చింది. మాకు ఇచ్చిన రూమ్ అయితే ఇలా ఉంది. టూ బెడ్స్ అయితే ఉన్నాయి. రూమ్ అయితే కొంచెం పెద్దగానే ఉంది. సరే, ఎర్లీగా చెక్ ఇన్ అయ్యాం కదా, ఫ్రెష్ అయ్యి ఊరు చూద్దామని బయలుదేరాము. అలా ఊరు చూద్దామని బయటికి వెళ్ళామో లేదో, వామ్మో ఎక్కడైనా ఊర్లో గుడిని చూస్తాము. ఇదేంటో గుడిలోనే ఊరు ఉంది. గుడి లోపల హౌసెస్, షాప్స్, స్కూల్స్ ఉంటాయి. అండ్ ప్లేస్ మొత్తం వన్ ఫిఫ్టీ సెవెన్ ఎకర్స్లో ఉంటుందంట. అండ్ మొత్తం చూడాలంటే సుమారు నాలుగు గంటలైతే టైం పడుతుంది. అలా చల్లని గాలిలో నైట్ టైం టెంపుల్ మొత్తం ఒకసారి చూసి మార్నింగ్ దర్శనానికి వెళ్దామని అనుకున్నాము. అసలు మా ప్లాన్ ఏంటంటే శ్రీరంగంలో ఎర్లీ మార్నింగ్ ఎలిఫెంట్స్, హార్సెస్ ఇంకా కౌ రంగనాథ స్వామిని నిద్రలేపుతాయంట. కానీ దర్శనానికి వెళ్ళడానికి టికెట్స్ ముందే ఆన్లైన్లో అయిపోయాయి. అందుకనే ముందు రోజు నైట్ మేము టెంపుల్కి వెళ్ళి కనుక్కున్నాము. అక్కడ ఉన్న పూజారులు ఏం చెప్పారంటే, ఎర్లీ మార్నింగ్ ఫోర్ కల్లా మీరు లైన్లోకి వచ్చేసి టెంపుల్ గేట్ బయట నుంచోండి అని చెప్పారు. గేట్ ఓపెన్ చేసిన వెంటనే పరిగెత్తుకుంటూ ఫ్రీ దర్శనం లైన్లోకి వెళ్ళకండి, హండ్రెడ్ రూపీస్ లైన్లోకి వెళ్ళండి అన్నారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే బయట నుంచి లోపలికి వెళ్ళడానికి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంది. సో ముందు రోజు నైట్ మేము టెంపుల్కి వెళ్ళి ఎలిఫెంట్స్, హార్సెస్ ఎన్నింటికి వస్తాయి, వచ్చి ఎప్పుడు నిద్ర లేపుతాయి, ఎలా వస్తాయి, ఎలా టికెట్స్ తీసుకోవాలి ఏంటి అంతా క్యాలిక్యులేషన్ చేసుకున్నాము. మేము ఎలిఫెంట్స్, హార్స్, కవ్ ఇంకా రంగనాథ స్వామిని నిద్రలేపడాన్ని చూసామా లేదా అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. నైట్ టెంపుల్ నుంచి వచ్చిన తర్వాత ఆశ్రమంలో టిఫిన్ చేసాము. చెప్పాం కదా వాళ్ళే ఫుడ్ ప్రొవైడ్ చేస్తారని. ఇక్కడ మాకు ఉప్మా ప్రొవైడ్ చేశారు. కానీ ఫుడ్ అయితే చాలా బాగుంది. లంచ్ టైమింగ్స్ ఇక్కడ మెన్షన్ చేశారు, twelve thirty to two P M and night seven thirty to nine P M. Next day morning four thirty కల్లా రెడీ అయిపోయి మేము టెంపుల్కి బయలుదేరితే రోడ్డు మీద అయితే ఎవ్వరూ లేరు. మేమే ఫస్ట్ వెళ్తామేమో టెంపుల్కి అనుకున్నాము. వచ్చి చూస్తే ఇంత పెద్ద లైన్ ఉంది. సో ఈ లైన్ అంతా చూసిన తర్వాత మేము అనుకున్నాము మనం చేసుకున్న క్యాలిక్యులేషన్ కరెక్ట్ కాదు, వీకెండ్ కదా చాలామంది వస్తారు, మనకి విశ్వరూప దర్శనం టికెట్స్ దొరకవేమో అని అనుకున్నాము.
ఫైనల్గా మేము ఫాస్ట్గా పరిగెత్తుకుంటా వచ్చి లైన్లో నుంచున్నాము. మేము టికెట్స్ తీసుకున్నాము. ఇంకా కౌంటర్ క్లోజ్ చేసేసారు. మిగతా వాళ్ళకి మళ్ళీ ఆఫ్టర్ సిక్స్ థర్టీ ఇస్తాము అని చెప్పారు. మా టూ టికెట్స్ తీసుకున్నాక లైన్ క్లోజ్ చేసేసారు. వన్ డే నుండి మేము చేసుకున్న ప్లానింగ్ మొత్తం ఆ రంగనాథ స్వామి విన్నారు. లైఫ్లో అంత హ్యాపీనెస్ ఎప్పుడూ కలగలేదు. ఇంకా ఫైవ్ థర్టీ కల్లా లోపలికి వెళ్ళాక టూ ఎలిఫెంట్స్ ఇంకా హార్సెస్ అండ్ కవ్ అయితే మేము చూసాము. ఫస్ట్ మేము హార్స్ని చూసాము. ఫస్ట్ హార్స్ని లోపలికి తీసుకొచ్చారు. తర్వాత ఎలిఫెంట్స్ మెల్లిగా వచ్చాయి. ఎలిఫెంట్ మీద ఒక పూజారి గారు బిందితో రంగనాథ స్వామికి వాటర్ తీసుకొస్తున్నారు. అండ్ కౌని కూడా చాలా బాగా డెకరేట్ చేశారు. ఎలిఫెంట్, కౌ, హార్స్ ఈ మూడు ఒకసారిగా అరిచి రంగనాథ స్వామిని నిద్ర లేపుతారు. ఈ సిచ్యువేషన్ని వీడియో తీయడానికైతే కుదరలేదు, ఎందుకంటే గర్భగుడి దగ్గర వీడియోగ్రఫీ చేయకూడదని చెప్పి నేను వీడియో తీయలేదు. మేము ఆ సిచ్యువేషన్ అంతా చూసిన తర్వాత, రంగనాథ స్వామిని విశ్వరూప దర్శనం చేసుకున్న తర్వాత ఆ దేవుడి దయ మా మీద ఉంది అని అనుకున్నాము. ఇదండి మేము రంగనాథ స్వామిని చూడడానికి జరిగిన స్టోరీ. ఇప్పుడు శ్రీరంగం స్టోరీ చెప్తాను, వినండి. అంతకన్నా ముందు please like, share and subscribe. Sanatana ధర్మం అంటే ఒక మార్గం. శ్రీరంగం అనగా విష్ణుమూర్తి మొట్టమొదటి కాలు పెట్టిన చోటు. ఎనిమిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరాల క్రితం మరణించిన రామానుజాచార్యుల శరీరం ఇప్పటికీ అలానే ఉన్న దేవాలయం. ప్రతిరోజు పూజలు చేసే భూలోక వైకుంఠం మన శ్రీరంగం. సనాతన ధర్మంలో పుట్టిన ప్రతి హిందువు చూడవలసిన దేవాలయం. ఎవరైనా శ్రీరంగం రావడానికి ఎలా వెళ్ళాలి అని ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేము రిప్లై ఇస్తాము. ఇక్కడ ఉన్న హాల్స్లో మన ఫైవ్ ఫింగర్స్ పెట్టి టెంపుల్ వైపు చూస్తే మనకి మోక్షం దొరుకుతుందని నమ్మకం. ఇప్పుడు శ్రీరంగం స్టోరీ చెప్తాను, వినేయండి. స్థల పురాణంలో బ్రహ్మదేవుడు ఒకసారి వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని, నువ్వు ఇలా పాలకడలిలో శేషశైలి మీద పడుకుని ఉన్నావు, ఇలాంటి మూర్తి నాకు కూడా కావాలి, ప్రసాదించు అని అడుగుతాడు. సరే అని చెప్పి శ్రీ మహావిష్ణువు అలాంటి విగ్రహాన్ని ఇచ్చాడు. ఇక్ష్వాకు మహారాజు బ్రహ్మదేవుడికై తపస్సు చేసి శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని అడిగాడు. ఇక్ష్వాకు మహారాజు వంశం దగ్గర నుంచి శ్రీరామచంద్ర వంశం వరకు విగ్రహం వచ్చింది. శ్రీరామచంద్రుడు యుద్ధం గెలిచిన తరువాత విభీషణుడికి ఆ విగ్రహాన్ని కానుకగా ఇచ్చాడు. లంకకి వెళ్తుండగా విమానం బరువెక్కేసింది. విభీషణుడు కిందకి ఒక నేల మీద విగ్రహాన్ని పెడతాడు. అదెక్కడో కాదు, కావేరీ నది పక్కన చంద్ర పుష్కరిణి శేషపీఠం అంటారు. అదే ఈనాటి శ్రీరంగం. ఇది ఒక ఐలాండ్ లాంటిది. ఈ ప్లేస్లో నాలుగు వైపులా కావేరీ నది ఉంటుంది. విభీషణుడు మళ్ళీ ఆ విగ్రహాన్ని తీసుకెళ్దామని చెప్పి ప్రయత్నించాడు.
కానీ విగ్రహం అక్కడి నుంచి కదలలేదు. అకస్మాత్తుగా శ్రీమన్నారాయణ వచ్చి అక్కడ కాళ్ళు మోపి ముందే ఇక్కడ ఉన్నాడేమో అని ఆయన అనుకున్నాడు. ఇప్పటికీ కూడా ప్రతిరోజు విభీషణుడు వేరు వేరు రూపాలలో రాత్రి దర్శనానికి వస్తాడని నమ్మకం. మాకు మార్నింగ్ నైన్ కల్లా దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత మేము మళ్ళీ ఆశ్రమానికి వెళ్ళి అల్పాహారం తీసుకున్నాము. తర్వాత లెవెన్ ఆ టైంలో అన్నప్రసాదం జరుగుతుందని చెప్పి అన్నప్రసాదం తీసుకోవడానికి వచ్చాము. ఇక్కడ ప్రసాదం అయితే చాలా బాగుంది. మేము అసలు మళ్ళీ రిటర్న్ టెంపుల్కి ఎందుకు వచ్చామనంటే మేము వ్యూ పాయింట్ చూడడానికి వచ్చాము. ఆ వ్యూ పాయింట్ ఏంటో మీకు చూపిస్తాను. అంతకన్నా ముందు మీరు ఇక్కడ చూడండి ఎంతమంది పూజారులు ఉన్నారో. ఒక్క గుళ్ళో ఇంతమంది పూజారులను చూడడం నేను ఇక్కడే ఫస్ట్ టైం. ఇక్కడ శ్రీరంగనాథ స్వామిని ఊరేగింపు చేస్తున్నారు, అందుకనే ఇంతమంది భజన చేసుకుంటూ వెళ్తున్నారు. రంగనాథ స్వామి పల్లకి ఊరేగింపు అయిన తర్వాత మాకు వ్యూ పాయింట్కి టికెట్స్ ఇచ్చారు. ఒక పర్సన్కి ఫిఫ్టీ రూపీస్. సెల్ఫీ స్టాండ్ అస్సలే పెట్టద్దంట. పైనేమో ఎండకి కాళ్ళు కాలిపోతున్నాయి. కూలింగ్ పెయింట్ వేశారు కానీ అక్కడ నుంచి నుంచొని చూస్తే వ్యూ సరిగ్గా కనిపించట్లేదు అండ్ ఫొటోస్ కూడా సరిగ్గా రావట్లేదు. మీరు చూసారా, ఈ టెంపుల్లోనే ఊరుంది అనడానికి నిదర్శనం అన్ని గోపురాలు లైన్గా ఎలా కనిపిస్తున్నాయో చూసారు కదా. ఎంత పెద్ద టెంపులో ఇప్పుడు మీకు అర్థమవుతుంది. వన్ ఫిఫ్టీ ఫోర్ ఎకర్స్ అంటే మాటలు కాదు. అండ్ గోపురాలు కూడా చూసారా, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఫోటోగ్రఫీ అయిపోయిన తర్వాత ఆశ్రమానికి వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకొని కిందకు వచ్చాము. ఇంకా వన్ థర్టీకి ఫుడ్ తీసుకున్నాము కొంచెము. మళ్ళీ నైట్ ట్రైన్ జర్నీ కదా, ఫుడ్ దొరుకుతుందా లేదా అని చెప్పి. Thank you for watching.